సన్నబియ్యం పంపిణీతో పేద ప్రజల గుండెల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరింత విశ్వాసం పెరిగిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తూ పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తామని వెల్లడించారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం గంగాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గ్రామంలోని ప్రభుత్వ రేషన్ షాపు పరిధిలోని పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం అదే గ్రామానికి చెందిన రెంటెం మల్లయ్య ఇంట్లో ప్రభుత్వం అందించిన సన్నబియ్యంతో వండిన అన్నంతో సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా విప్ అడ్లూరి మాట్లాడుతూ పేద ప్రజలకు సన్నబియ్యాన్ని అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని తెలిపారు. గతంలోని brs party ప్రభుత్వం ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇచ్చిన పాపాన పోలేదని విమర్శించారు. తెలంగాణ ప్రజలు మార్పు కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. సన్నబియ్యం పంపిణీతో పేద ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తూనే రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామన్నారు.
మరి 2014 నుంచి 2023 వరకు మేమే రాజులం, మేమే మంత్రులం ప్రభుత్వాలు నడిపినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలకెళ్ళి ఈ గంగాపూర్ గ్రామంలో ఒక్కరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిందమ్మా? ఇవాళ ఎందుకోబట్టి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి గౌరవ ముఖ్యమంత్రిగా పెద్ద రేవంత్ రెడ్డి గారికి గౌరవ మీరందరి ప్రేమతో అభిమానంతో మీ అన్నగా నాకు నన్ను ఎమ్మెల్యే చేసిందమ్మా. మన మార్పు కోరుకున్న ప్రభుత్వం సంవత్సరంన్నర లోపల 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కానీ, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం కానీ, అమ్మా ఇవన్నీ కూడా ఉచితంగా బస్ సౌకర్యం మా సోదరి మళ్ళకు కానీ ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సందర్భంలో పట్ల కొత్త రేషన్ కార్డు ఇంకా కొత్త వారికి ఇంకెవరికి ఇవ్వలే. ఆ కొత్త రేషన్ కార్డు కూడా అమ్మా ఈ నెల తారీఖు 30 తారీఖు లోపల కొత్త రేషన్ కార్డు మొత్తం ఇప్పించి అందులో ఎవరు అర్హత ఉన్న వాళ్ళు కూడా సన్న బియ్యం ఇప్పించే బాధ్యత కూడా నాదే అని చెప్తున్నా.